అద్దంకి వాస్తవ్యులు శ్రీ పుట్టం రాజా, పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి, మీరు అటు కూర్చున్నారా?
సభా సరస్వతికి నమస్సులు.
పుట్టంరాజు.
రాధేయుడు నంది నెక్కి రావణు గూల్చెన్.
అది రాధేయుడు నందినెక్కి రావణు గూల్చెన్.
అది క్రమం క్రమాన్ని తీసుకొచ్చారేమో.
రాధేయుడు నందినెక్కి రావణు గూల్చెన్.
రాధేయుడు నందినెక్కి, రాధేయుడు, అది రాధేయుడు అంటే కర్ణుడు.
ఒక సమస్య కాదండి.
కర్ణుడు నంది మీద ఎక్కాడు, నందివాహనుడు అయ్యాడు. వెళ్ళి ఏం చేశాడు? రాహువును కూల్చి రాహువును చంపేసేట,
రావణు గుల్.
రావణు రావణు గూల్చెన్
రావణు రావణును చంపేసేట. రాధేయుడు నందినెక్కి రావణు చంపెన్న కూల్చెన్న కూల్చెన్.
కూల్చెన్ రావణు గూల్చెన్.
అది
రాధేయుడు నందినెక్కి రావణు గూల్చెన్. ఏ ధీరుడు మైత్రి చలమ, ఏ ధీరుడు మైత్రి చలమ, చలమ చలమ మైత్రికి చలమ వంటి వాడు మిత్రం.
ఏ మైత్రి చలమా,
మైత్రి అది రెండు విడదీసేసి, ఇది మామూలుగా విడదీసి.
అదే అదే బాగుంది. ఏ ధీరుడు మైత్రి చలమా, క్రమాలంకారం వస్తుంది చక్కగా, బాగుంది.
ఏ ధీరుడు ఏ ధీరుడు మైత్రి చలమ,
అది నా లెక్క ప్రకారంగా ఇది క్రమాలంకారం అవుతుంది, బాగుంది చక్కగా. రాధేయుడు నందినెక్కి రావణు గూల్చన్ అని సమస్యనిచ్చారు. ఏ ధీరుడు మైత్రి చలమ అని చాలా ఈ ప్రయోగం కూడా అందమైన ప్రయోగం.
మైత్రి స్నేహానికి చలమ వంటివాడు.
అంటే ఇక్కడ అందమైన ప్రయోగం ఎందుకంటున్నానంటే మైత్రి శబ్దం సంస్కృతం, చలమ telugu, రెండింటికి కలిపి సమాసం చేయకూడదు, చేస్తే తప్పు అవుతుంది అది. కానీ మైత్రి చలమ అంటే తప్పు, కానీ మైత్రి చలమ అనొచ్చు. ఎందుకని మైత్రి అనగానే అది telugu అయిపోయింది. మైత్రి అన్నప్పుడే సంస్కృతం, మైత్రి అంటే telugu అయిపోయింది. ఇప్పుడు చలమ telugu అంటే ఒక తత్సమ శబ్దానికి అచ్చ telugu శబ్దానికి సమాసం చేయొచ్చు. అది మిశ్రమ సమాసం అంటారన్నమాట. ఇలా చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంది, మంచి అందమైన పదం అది. మైత్రి చలమ అంటే స్నేహానికి ఒక చలమ, అంటే నీరూరేటువంటి ఒక ప్రదేశం అన్నమాట అది.
కూట.
బాగుంది.
ఏ ధీరుడు మైత్రి చలమ రాధేయుడు నందినెక్కి రావణు గూల్చెన్. పుట్టంరాజు శ్రీ పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి గారు. రాధేయుడు నందినెక్కి రావణు గూల్చెన్. ఏ ధీరుడు మైత్రి చలమ గాథల పర గాథల పరం గాథల పరమేశ్వరుండు గాథల పరమేశ్వరునకు గమనమునెట్లౌ సాధించెనేమి రాముడు రాధేయుడు నందినెక్కి రావణు గూల్చెన్.